హాయ్ అండి, నమస్తే. Welcome to మన తెలుగు కిచెన్. ఈరోజు మనము పచ్చి కొబ్బరితో పూజ అయిన తర్వాత ఆ కొబ్బరిని నాన్ వెజ్కి వాడలేరు చాలామంది. అయితే దాన్ని ఏం చేయాలి అనుకుంటుంటారు. ఇలా లడ్డూ చేస్తే మనకు పిల్లలకు, ముఖ్యంగా ఎదిగే పిల్లలకు చాలా బలవర్ధకమైన లడ్డు ఇది. అంతేకాకుండా పెద్దవాళ్ళు కూడా సులభంగా తినగలుగుతారు. ఇది నేను ఒక కప్పు అంటే కొబ్బరి ముక్కలకు, పచ్చి కొబ్బరి ముక్కలకి బ్రౌన్ పార్ట్ తీసేసి గ్రైండ్ చేస్తే ఒకటిన్నర కప్పు కొబ్బరి పొడి అయింది. దానికి మీరు ఓన్లీ కొబ్బరి లడ్డు అయితే ఒకటిన్నర కప్పుకి ముప్పావు కప్పు అంటే త్రీ బై ఫోర్త్ దాంట్లో సగం బెల్లం తురుము తీసుకోండి. ఇక్కడ నేను లడ్డూతో పాటు ఓలిగకు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా కాబట్టి ఒక ఫుల్ కప్పు బెల్లం తురుము వేసుకున్నా. మే ఇక్కడ మాత్రం మీరు ఒక కప్పు కొబ్బరి పొడి అయితే హాఫ్ కప్పు బెల్లం తురుము అవసరమవుతుంది, అంతే. బెల్లం ఫస్ట్ ప్యాన్లో వేసి కొన్ని ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి కరిగిన తర్వాత ఇక్కడ ఎటువంటి పాకం అవసరం లేదు, మనం తీసుకున్న కొబ్బరి పొడి వేసేయడం అంతే. తర్వాత ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత మన ఇక్కడ ఇప్పుడు వేసిన పౌడరు పుట్నాల పొడి. మనకు లడ్డు బైండింగ్కి చాలా బాగా వస్తుంది. దీని ప్లేస్లో మీరు ఒకవేళ పుట్నాల పొడితో పాటు కొంచెం వేయించిన పల్లీల పొడి అయినా వేసుకోవచ్చు, అంతే. ఇక కొద్దిగా ఇలాచీ పౌడరు, ఒక రెండు స్పూన్ల నెయ్యి, అది స్మాల్ స్పూనే, మనకు కొబ్బరిలోదే ఆయిల్ వస్తుంది, అంతే. సిమ్లో పెట్టి మనం కలుపుతూ ఉంటే ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్కి ఇలా బైండింగ్కి కంఫర్ట్గా ఉంటుంది, అంతే. స్టవ్ బంద్ చేసి అలా లడ్డూలు చుట్టుకోవడమే. ఇక దీంట్లో మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఓన్లీ లడ్డు చేసేవాళ్ళు. ఇక్కడ నేను ఓలిగకు అవసరం కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేయడం లేదు. ఈ మనం చేసుకున్న కొబ్బరి లడ్డూలకి కొంచెం నువ్వులు కొంచెం అలా వేయించి ఇలా పైన గార్నిష్ లాగా మనం చేసుకోవడమే. సింపుల్ కదా, పిల్లలు బాగా లైక్ చేస్తారు, వాళ్ళకి చాలా హెల్తీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. ఇక దీంతో పాటు ఇదే లడ్డూని మనము ఓలిగకు కూడా ఈజీగా చేయొచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ ఓలిగ ప్రాసెస్ ఎలా చేయాలో ఉంది, దీంతో పాటు అది కూడా ఒక క్లిప్ యాడ్ చేయడం జరిగింది, చూసేయండి. ఇలా మనము పిండి, ఇది గోధుమ పిండితో చేస్తున్నా. గోధుమ పిండిలో మనము తీసుకున్న కొబ్బరిని కొబ్బరి ఉండను పెట్టి కొంచెం ఆయిల్ రాసుకున్న కవర్ పైన నువ్వులు నువ్వులు కానీ లేదంటే ఇక్కడ నేను గసగసాలు వేసుకున్నా కొంచెము, తర్వాత పైన ఒక కవర్ పెట్టి ఇలా రుద్దడమే. ఈజీగా మనకి కొబ్బరి ఓలిగలు కూడా గోధుమ పిండితో ఇలా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.